నీకు నా నమస్కారం. ఆర్య మందారవాసిని, కుమారి, కాళి, కపాలి, కృష్ణ, పింగళ, భద్రకాళి, నీకు నా నమస్కారం. మహంకాళి, ఓ చండి చండ, నీకు నా నమస్కారం. తులసి, నరవర్మిణి, కాత్యాయని, మహాభాగ, కరాళి, ఓ విజయ, ఓ జయ, చికపించద్వయదారుని నానాభరణ పూజిత అట్టి చూలంబులు ధరించిన దాన ఖడ్గ కైటములు పూనిన దాన గోవింద సోదరి ఓ జ్యేష్ఠ నందగోకులమున జన్మింపబడిన దాన చితాంబరదారుని మందహాసము గలదాన కోకముఖి నీకు నా నమస్కారం. ఓ విత్తప్రియ ఉమా శాకాంబరదారుని శ్వేత కృష్ణ కైటభసూరమర్దిని హిరణ్యాక్షి విరూపాక్షి ధూమ్రాక్షి నీకు నా నమస్కారం. మహాపుణ్య బ్రాహ్మణులకు శరణమైన దాన జాత వేదసి జమ్ము కటక నిత్య నిలయముచే బ్రహ్మ విద్యలకు విద్యవు ప్రాణులకు మహానిద్ర స్వరూపము స్కందమాత భగవతి దుర్గా కాంతారవాసిని సుకారం సుదయు వలయు రాష్ట్రం సరస్వతియు సావిత్రియు వేదమాతయు వేదాంతులకు వేదాంతము నీవుగా చెప్పబడినావు. నీవే విశ్వదాంతరాత్మ చెప్పబడినావు. నీ అనుగ్రహమున నీ తీర్థమున నెట్టిన వచ్చినను మాకు జయము కలుగాక. కాంతారపై దుర్గణమును భక్తుల ఆలయమునందును పాతాళమునందును నిత్యము నివసించు దానము యుద్ధముల దానము యుద్ధములను జయించిన దానము బ్రహ్మశ్రీ హ్రీం హ్రీం సంధ్య ప్రభావతి సావిత్రి మోహిని మాయా కన్యక అంబిక ఈశ్వరి శార్దూలి దుర్గా నారాయణి భూలోక భూనలోక నరలోక నాగలోక తపోలోక స్వర్గలోక పాతాళలోక ఏడేడు 14 లోకములో నిర్మించిన ఆదిమాశక్తి పరమేశ్వరి గంగా భవాని హరిహర నమస్తే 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 నమో నమః. మండలి వాసమై ఉన్నవో దేవత సార్వభౌమామని భక్త చింతామణి మంజువాసామని పావని నిన్ను వర్ణింప బ్రహ్మాద్రి శేషునులు నిన్ను వర్ణింపగాలేరే. నిన్నెంత నేనంత వాడా తొలి ఇంద్రాది లోకంబునను చేరి వేతాతుడయ్యుండు దైవ సంగ్రములను చూచి దుర్మార్గులను పాపంగా రెక్కు రూపంబులను రెక్కు నామంబులను ఉద్భవం పొందవే మాసాదిగానేక దొనకొండనున్నట్టి దుర్గాధిపతులు వచ్చెరందరూ నిటకు వసుధ కంపింప శరణే శంకరి శరణు భయంకరి శరణు జటాజూటి శరణమ్మ నీకు పుడమి ఆకాశము పుట్టని నాడు వేకజలంబులై వెలుగుచూనుంటివి. అండ బ్రహ్మాండంబు అఖిలంబు నీవు అందుపుట్టిన ఆరికి ఆధారము నీవు తగ సూర్య చంద్రులకు ఆధారము నీవు మదములు నుడిగించు మాతవు నీవు జగములు వెలిగించు జగద్దేవి నీవు స్త్రీ పురుషులు నీవు సిద్ధులు నీవు ఓంకార రూపము యుగకాలివి నీవు వల్లవులు కొలసిన వరదయామూర్తి తిరుమందులు స్మరింప దివ్య స్వరూపిణి మము కరుణ చూచుటకై మరియు పాలేట ఘనముగా వెలసిన గంగావన రంగా అమ్మ పోతురాజు తల్లి మధ్యాన అంగా భద్రీశ ఆయుధములతోను భక్తునికి ఎదుట ప్రత్యక్షమైతీవా సత్యము నిష్టయు తాజెప్పితీవమ్మ. కాకులు ఈరణమున కదిసి రాకుండా ఆకాశమున ఓడి పక్షులు అర్రు వాల్చకుండా ఈగ వాలకుండా ఈపి పెట్టకుండా దోమ వాలకుండా దొవ్వ పెట్టకుండా పుట్టలో పలసీమలు పట్టి కరువకుండా కట్టిన దట్టీలు కడుమాయకుండా పెట్టిన తీరుమని పేటెత్తకుండా నీవు వచ్చినదనుక నిలిపి తిని నేను తావు తమకు చెప్పి తమ తమ్ములను లేపుకొనుము ఆరూడిగా భక్తినయ్యా ఆనతి చెనెనుక మేరలు పలికెను మీనాక్షి నీతో సనుకట్టు పుట్టములు దామనాగొర్లు కనకుదన వస్తువులు కట్నాలు ఇచ్చి ముత్యపు జరిసీరలు మోపురాన కండలు భక్తితో బోనాలు పారువేటలోన కొండలు వలె బండి చుళ్ళు గండ దీపాలు దండిగా జనులెల్లా తరాతరముగాను యాదవులు కాపులు అల్లుదాడన్న ఎలములు రాజులు వేడుకలు మేర బొలువైన రెడ్డుళ్ళు పరగ పెదవిళ్ళు ముష్టులు కురువలు మొనసియాకర్లు సృష్టిలో పట్టర్లు చలగిపాక నాటి రాజులు సీతాల దివ్యము శిరముగాయించి పాతాల కలశము నీ ప్రక్కన ఉంచి మొదలుగా కొలుతురు మోదముతో నిన్ను గావులు దివ్యాలు గంగా నిన్ను కొలుతురు దేవతా పూజలు చేతురు నీకు ఆనతి చెడు గురువు ఆదిలక్ష్మి గంగకు జనులకు తల్లివై చెలగి వర్ధిల్లమనిను అని చెప్పి పగతుల అరగ తెప్పించి అరగలో పోయించి ఆర నెరపించి కరమప్ప చేయబోని ఘనుడు భక్తినయ్యా బోరున బలిసల్లి బోయభూతాలు గోరాజుల భూతాలు గురు గురునా దేవుచు రణము విడిచి భూతాలు మరలకు బొమ్మను పోలు పొందుగా వీరశాస పోలుగా పోసి పిలసిన వారు వచ్చి పిలవంగా ఉన్నవారు వచ్చి. ఓం గంగా భవాని జగజ్జనని లోకమాత సర్వజ్జనని.